Hi friends,
Hi friends, welcome back. ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈరోజు అయితే మా ఫాదర్ నేనైతే పానీపూరి ఛాలెంజ్ అయితే పెట్టుకున్నాము. ఈ గేమ్లో ఎవరు విన్ అవుతారో వాళ్ళకి ఏంటుంది mummy?
Hundred rupees gift.
పెట్టేసేయ్. So hundred rupees gift అనమాట.
Okay,
సో ఇంకా ఇదైతే మా పానీపూరీస్ అనమాట. ఒక్క ప్లేట్లో ట్వెల్వ్ ట్వెల్వ్ అయితే పెట్టుకున్నాము చూడండి.
ట్వెల్వ్ ఉన్నాయా రింకీ?
Yes mummy.
Count చేయి.
One two three four five six seven eight nine ten eleven twelve.
Okay, daddy దాంట్లో?
One two three four five six seven eight nine ten eleven twelve.
Okay,
So ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాము. మమ్మీ టైమర్ ఉంటుందా?
ఏం టైమింగ్ ఏం లేదు, ఎవరు ఫస్ట్ తింటే ట్వెల్వ్ పానీపూరీస్ వాళ్ళు win.
Okay daddy, let see ఎవరు విన్ అవుతారో.
let's go.
Okay, start.
Let start. చెప్పు mummy. Three.
One two three go. ఎవరు తొందరగా తింటే వాళ్ళకి హండ్రెడ్. డాడీ విన్ అవుతారు. రింకీ ఆఫ్ అయిపోయాయి డాడీవి. తొందరగా ఫాస్ట్ రింకీ. ఫోర్ ఈక్వల్గా ఉన్నారు. రింకీ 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 హరి హరి డాడా నువ్వా?
జరుగుతుంది.
ఓకే స్టార్ట్ రింకీ, తొందరగా. హరి తొందరగా. అయితే టూ ఉన్నాయి, హరి నీ త్రీ ఉన్నాయి. తొందరగా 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 తొందరగా. Raise the hands. Hayathi win.
Game is over friends. ఇంకా ఫుల్ కారం అంటే కారం. నేనైతే హండ్రెడ్ రూపీస్ అయితే గెలుచుకున్నాను. మా డాడీ ఏడుస్తున్నాడు పాపం.
అవునా హరి ఏడుస్తున్నావా?
అలాంటిది ఏం లేదు, అలాంటిది ఏం లేదు. నేను గెలిచిన ఒకటే, మా పాప గెలిచిన మా పాప గెలిచినందుకు నేను ఇంకా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Follow to Rinki channel.
Bye friends, see you soon, tata. కొత్త వీడియోలకు మళ్ళీ కలుద్దాం.